అందరికీ నమస్తే. ఈ ఆధునిక ప్రపంచంలో మన పూర్వీకులు మనకిచ్చిన వారసంపదతో పాటు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని మనం అందరం మర్చిపోతున్నాము. పిజ్జాలు, బర్గర్లు, ఈ ఉదయం లేవంగానే దోశలు, ఇడ్లీ, వడ, దోశ ఇవన్నీ చెత్త ఫుడ్లని తిని ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మన ఆరోగ్యం మనం చూసుకునే సమయం మనకు వచ్చింది. పాత పద్ధతులతోటి మనం ముందుకెళ్ళాలి. దానిలో భాగంగానే మన చద్దన్నం అనే ఈ మంచి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తీసుకుంటే చాలా హెల్దీగా ఆరోగ్యంగా ఉంటాం. అలాంటి పోషక విలువలు కలిగిన ఆహారం మనకు మన ముందరనే ఉంటుంది. మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే ఆనందంగా ఉంటాం. ఆనందంగా ఉన్నామంటే ఆర్థికంగా మనం మెరుగుపడి మనం ఏం చేయాలనుకున్నది కూడా సాధించగలుగుతాం.
కానీ మన ఈ బ్రాంచెస్ నడపడం కోసం దీనికి ఒక పేరు పెట్టినాం, మన చద్దన్నం. మన ఆరోగ్యము బాగుండాలి అంటే మనం తినే ఆహారాన్ని మార్చుకోవాలి. మనందరం ఏం చేస్తామంటే ఆరోగ్యం బాగలేకపోతే డాక్టర్ను మారుస్తాం, మందులను మారుస్తాం. డాక్టర్లను మందులను కాదు, మనం తినే ఆహారాన్ని కనుక మార్చినట్లయితే మన కుటుంబం వాళ్ళంతా సుఖ సంతోష.